Hello friends, welcome back to Neetu's World. మేమైతే రీసెంట్గా అఖండ మూవీకి వెళ్ళామండి. అఖండ మూవీ ఎలా ఉంది ఏంటి అనేది మా ఎక్స్పీరియన్స్, మా ఒపీనియన్స్, మా పర్సనల్ ఒపీనియన్స్ షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో మా హస్బెండ్, మా అమ్మ, మేమందరం కూడా ఎలా ఉంది ఏంటి అనేది ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నాం.
అఖండ మూవీకి వెళ్ళామన్నమాట. అఖండ మూవీ అసలు సినిమాలంటే నాకు పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదండి. వెళ్ళాలి, హాల్కి వెళ్ళి చూడాలి, థియేటర్లో ఫస్ట్ షో చూడాలి, లేకపోతే సెకండ్ షో చూడాలి, అలాంటి ఇంట్రెస్ట్ అయితే నాకు అసలు ఎప్పుడూ ఉండదు. బట్ ఫస్ట్ టైము సినిమాకి వెళ్ళాలి అని చెప్పేసి నేను ఫోర్స్ చేస్తేనే మా హస్బెండ్ తీసుకెళ్ళారు అనమాట. బట్ ఇది సనాతన ధర్మం గురించి తీశారు సినిమా అని చెప్పి బాగా యూట్యూబ్లో కనిపిస్తూ ఉంటే అసలు ఏముంది ఏంటి ఒక్కసారి చూడాలి అని చెప్పేసి మా ఇంటి దగ్గరలో ఉన్న దానికైతే వెళ్ళామన్నమాట. సెకండ్ షోకి వెళ్ళాము మేము. వాళ్ళు చెప్పినట్టే నిజంగా బాలకృష్ణ గారు డ్యూయల్ రోల్స్లో ఉన్నారు. ఒక రోల్ వచ్చేసి అఘోరాగా ఉన్నారు, ఇంకొక రోల్ ఏమో నార్మల్గా. మీరు అఖండ 1 చూసే ఉంటారు కదా, అఖండ 1 నేను చూసానో చూడలేదో నాకు అంత గుర్తయితే లేదు. బట్ అఖండ 2లో మాత్రం అసలు చాలా బాగుందండి మూవీ మాత్రం. ఏంటంటే మన ఇండియాలో ఉన్నటువంటి సనాతన ధర్మం, ఇండియాలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మన సనాతన హైందవ ధర్మంలో ఎలాంటి మూలాలు ఉంటాయి, హైందవ ధర్మంలో ఏ విధంగా మనం దేవుణ్ణి ప్రతిదానికి ఎలా అయితే నమ్ముతాం, ఊరికే నమ్మం కదండి. మనం కనుక కరెక్ట్గా ఒక మంచి మార్గంలో ఉంటే ధర్మ మార్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి మనం రక్షించడానికి దేవుడు ఆ టైంకి వస్తాడు, దేవుడు అనేవాడు ఉన్నాడు అని ఒక నమ్మకాన్ని మాత్రం ఆ సినిమా బాగా కల్పించారు. ఎవరైతే శివభక్తులు ఉంటారో వాళ్ళు ఆ సినిమాకి వెళ్తే నిజంగా శివతాండవే చేస్తారు మీరు. నాకు అట్లా అనిపించింది అనమాట. శివుడిలో ఉన్న శక్తిని ఆ సినిమాలో చూపించారు. సో దేవుడు అనేది మీరు మంచి ఒక గుడ్ డైరెక్షన్లో వెళ్తే స్వార్థం అనేది లేకుండా, మెయిన్ అదే పాయింట్ ఇక్కడ మెన్షన్ చేశారంటే, ఎటువంటి స్వార్థం అనేది లేకుండా మీరు గనక ముందుకు వెళ్తే మీకు దేవుడు అన్ని విషయాల్లో తోడుంటాడు అనేది. సైంటిస్టులు ఆపోజిట్గా మాట్లాడతారు కదా కొంతమంది, ఛాందసవాదులు, దేవుడు లేడు ఎక్సెట్రా అని. సో వాళ్ళకి ఒక మంచి కౌంటర్ అన్నమాట. మన సనాతన ధర్మం యొక్క గొప్పతనం, మన భారతదేశం యొక్క గొప్పతనం ఈ సినిమాలో కనిపిస్తుంది. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉండటం కాదండి, డెఫినెట్గా థియేటర్కి వెళ్ళి ఆ ఫీల్ని ఆస్వాదించండి, డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. చాలా చాలా బాగుందండి. Thank you so much. Bye.
మేమైతే ఇక్కడ మూవీకి స్టార్ట్ అవుతున్నామండి. సెకండ్ షోకి అయితే 9:30 ఆ టైంకి వెళ్తున్నాం.
చాలా బాగున్నావు అమ్మా.
జోహిత్ ఇది మూవీకి సెకండ్ టైం అండి. ఫస్ట్ టైం ఒకసారి ప్రభాస్ మూవీకి తీసుకెళ్ళాం. అసలు మమ్మల్ని మూవీ చూడనివ్వకుండా ఏడ్చి బయటికి తీసుకొచ్చేసాడు హాఫ్లో. సో ఇప్పుడు వెళ్తున్నాము, ఏం చేస్తాడో ఏంటో చూడాలండి. బెంగళూరులో మాత్రం చలి బాగుంది. సో అందరం స్వెటర్లు వేసేసుకుని సెకండ్ షోకి అయితే స్టార్ట్ అయ్యామండి. థియేటర్ మాకు ఒక 2 కిలోమీటర్స్ దగ్గరలోనే ఉందండి. సో అందుకే బైక్ మీద ముగ్గురు వెళ్ళిపోతున్నాం.
దీనికైతే ఖచ్చితంగా సినిమా అంటే చాలా బాగుంది.
థియేటర్ దగ్గరికి అయితే వచ్చేసామండి. సో మేము వెళ్ళే టైంకి ఒక 10 డేస్ అట్లా అయిందనుకుంటా, అందుకే అంత బాగా రష్ అనిపించలేదండి, నార్మల్గానే ఉన్నారు. ఇప్పుడు టికెట్ తీసుకోవాలి. మూవీ స్టార్ట్ అయిపోయిందండి లేట్.
జోహి, ఏం సినిమాకి వచ్చావు? తెలీదు. అఖండ.
ఇంకా స్నాక్స్ అవి తీసుకుని పైకి వెళ్తున్నామండి. బాలకృష్ణ గారి ఫైట్స్ మాత్రం జోహిత్ ఇంట్రెస్ట్గా చూశాడండి. వాళ్ళు ఎందుకు ఫైట్ చేస్తున్నారు, వీళ్ళ పేరేంటి వాళ్ళ పేరేంటి అని నన్ను అడుగుతానే ఉన్నాడు. థియేటర్కి వచ్చింది ఏంటంటే పాప్కార్న్ కోసం వచ్చినట్టు ఉన్నాడు అనమాట. సో జోహి అయితే ఫుడ్ అట్లా 2-3 ప్యాకెట్స్ అన్నీ తీసుకుని అవి తింటా కూర్చుంటా కాసేపే చూశాడండి. తర్వాత డౌట్లు అడుగుతున్నాడు.
బట్ బలి ఇస్తే ముందర చూస్తారు, ఏళ్ళు తెగింటారు, ఏమన్నా గాయం ఉండదని బలి వాళ్ళు వదిలేస్తారు.
హలో అంట, అదిగో అది.
వదిలేస్తే నాకు ఇంటికి వచ్చిన తర్వాత అప్పుడు మంత్రులు చెప్పింది కరెక్టే కదా అంటాడు. అప్పుడు మంత్రి దగ్గరికి వచ్చి నువ్వు చెప్పింది నిజమే, అంతా మన మంచికే అంటే అదే.
ఇప్పుడు మూవీ మా అమ్మకి ఎలా అనిపించిందో, మా హస్బెండ్కి ఎలా అనిపించిందో వాళ్ళ మాటల్లో కూడా మీరు విందుగారండి, చూడండి. నెక్స్ట్
సనాతన సినిమా అంటే దేవుడు అనేది ఆ సినిమా చూస్తే బాగా ఒక అర్థమైంది, నమ్మకం వచ్చింది. దేవుడు అంటే శివుడు, మన సనాతన ధర్మం గురించి అన్నీ చెప్పాడు బాలకృష్ణ. ఆ సినిమా నాకు చాలా నచ్చింది, చాలా బాగుంది. అసలు వెళ్ళి చూస్తే జనానికి ఎంత ఉత్సాహం వస్తుందో, భగవంతుడు అక్కడ కనిపిస్తున్నాడు, స్వచ్ఛంగా బాగా కనిపిస్తున్నాడు అక్కడ. అసలు ఎంత బాగుందో, శక్తి వచ్చింది కూడా, అసలు ఎంతో ఆనందం కలిగింది ఆ సినిమా చూస్తే. అసలు భగవంతుడు అంటే అసలు సాష్టాటుగా బాలకృష్ణ అంత ఇదిగా చేశాడు. చాలా బాగుందండి, మీరు కూడా చూడండి, చాలా బాగుంది.
Good morning to all.
No hi.
నిన్న నైట్ నో హాయ్ అంట. నిన్న నైట్ Akanda2 సినిమా చూసి వచ్చాం అనమాట.
చాలా బాగుంది.
సో Akanda2 సినిమా చూసినప్పుడు మాత్రం నాకైతే ఇండియాని పొగుడుతుంటే ఎక్కడలేని ఎనర్జీ వచ్చేసింది.
అదే. హ్మ్.
ఆపోజిట్ కంట్రీ వాళ్ళ మీద మంచిగా అసలు పిచ్చ కోపం వచ్చేసింది.
హ్మ్.
వాళ్ళని దొరికితే టపటపట కొట్టేయాలనిపించేసింది.
హ్మ్.
నీకేమనిపించింది? నీకేమనిపించింది చెప్పు.
సినిమా చూసినప్పుడు ఏదో ఒక రియాక్షన్ ఉంటుంది కదా, నీకేమనిపించింది చెప్పు చెప్పు, నీకేమనిపించింది సినిమా?
నాకేం లేదు మామూలుగా. మామూలుగా
మామూలుగా ఉంటాం కాదు, నీకేమనిపించింది సినిమా చూస్తే?
బాగుంది సినిమా.
బాగుందా? ఏం నచ్చింది దాంట్లో?
అదే అన్నీ బాగుంది.
నీకేం నచ్చింది చెప్పు, నీకేం నచ్చింది దాంట్లో? నీకేం నచ్చింది దాంట్లో?
ఫైట్స్ బాగున్నాయి బాగా.
ఫైట్సా?
మామూలుగా
కాదు కాదు, అఘోరా ఫైట్స్ బాగున్నాయా లేకపోతే నార్మల్గా ఉన్న బాలకృష్ణ ఫైట్?
అవి ఫైట్స్ బాగున్నాయి.
అఘోరా ఫైట్స్. నాకైతే త్రిశూలం గిరగిరా తిప్పేశారు చూసావా?
అవును.
కానీ అది జోక్ అనే విషయం కాదండి.
హ్మ్.
నిజంగా మన భారతదేశంలో మనకి సోల్జర్స్ ఎట్లా ఇండియాని కాపాడుతూ ఉన్నారో అదేవిధంగా మన సనాతన ధర్మంలో అధర్మం జరిగిన చోట కాపాడటానికి వచ్చేటువంటి వాళ్ళు అఘోరాలు, నాగసాధువులు అనే విషయం ఆ సినిమా ద్వారా మాత్రం ఖచ్చితంగా తెలిసిందనమాట.
హ్మ్. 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 హ్మ్.
అసలు నిజంగా నాకైతే కాపాడటానికి ఎవరు వస్తారని వచ్చే టైంలో అసలు గూస్ బంప్స్ అంతే అన్నమాట.
వామ్మో!
కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో కొన్ని కొన్ని సీన్స్లో అయితే నేను అట్లా అటాచ్ అయిపోయి అలాగే దాంతో లీనం అయిపోయాను అనమాట. మధ్యలో జోగి వచ్చి కదుపుతా ఉన్నాడు అనుకో, ఆ కొంచెం కంటిన్యూషన్ మిస్ అయిపోయింది నాకు.
హ్మ్. హుహు.
కుంభమేళం కూడా బాగుంది కదా అదంతా.
కుంభమేళ మరి జరిగిందే వీడియోని అటాచ్ చేశారేమో కదా, అసలు ఆల్రెడీ మనకి జరిగింది కదా అక్కడ, దాన్నే అటాచ్ చేశారనుకుంటా. కానీ నాకేమనిపించింది తెలుసా, అంటే పక్క దేశం వాళ్ళకి ఇలా కూడా చేయొచ్చు అనే ఐడియా రాకపోతే వీళ్ళు అందించారేమో అన్నట్టు అనిపించింది.
అదే భయవార్ అనేది ఎప్పటి నుంచో
అంతకుముందు జరిగింది అట్లా?
ఇవాళ తీశారు, చాలా సినిమాలు తీశారు.
భయవారు జరిగిందా వాటర్లో ఇలా? అంటే నెక్స్ట్ ఇయర్కి అట్లా ఐడియా ఇచ్చారన్నట్టు అనిపించింది నాకు.
బయోవార్ అంటే వాటర్ అనే కాదు, దేని ద్వారా పంపిస్తారు.
బయోవార్ అంటే వాటర్ ద్వారా కాదు, బ్రతికి ఉన్న దాన్ని ఆయుధంగా వాడితే బయోవార్ అంటారు అనమాట. ఆహా, ఇప్పుడు ఇట్లా కుంభమేళలో ఇన్ని కోట్ల లక్షల మంది జనాలు వస్తారు అంటున్నారు కదా, అట్లా వచ్చే ప్లేస్లో ఇలా చెయ్యొచ్చు అనేది పక్క వాళ్ళకి ఐడియా ఇచ్చినట్టు అనిపించింది నాకు. ఎందుకు కొత్త ఐడియా ఇచ్చారన్నట్టు అనిపించింది.
ఏమో.
తీసుకొచ్చి వైరస్ని అట్లా వదలమని, అదొక కొత్త వైరస్ని కనిపెట్టి, కానీ కాన్సెప్ట్ ఎక్కడ కాపీ చేయకుండా ఒక కూతురు ద్వారా పెట్టి, కూతురు ద్వారా రీసెర్చ్ చేసి ఆ రీసెర్చ్ ద్వారా సినిమాని లాగారనమాట.
లాస్ట్ ఏం చేస్తారు?
బోయపాటి లేదు, మొత్తానికి సినిమా అయితే బాగుంది. నీకు అఘోర బాలకృష్ణ ఫైట్స్ నచ్చినాయా?
నచ్చింది కదా.
అఘోర బాలకృష్ణ ఫైట్స్ నచ్చినాయా?
నచ్చింది, బాగుంది.
ఓకే, ఇంకా మన సనాతన ధర్మం గురించి హైలైట్ చేశారు కదా, చేశారా కదా కదా, నీకేమనిపించింది?
బాగుంది బాగుంది
మా ఆయన ఇంతే ఎట్లా చెప్తాడు అంటే కెమెరా ఉంది కాబట్టి చెప్పడానికి చెప్పలేకపోతున్నాడు.
బాగుంది బాగుంది
లేదు నిజంగానే బాగుంది, సీరియస్గా చెప్పు, నిజంగానే బాగుంది అసలు.
బాగుంది బాగుంది.
అటర్ ఫ్లాప్ సినిమానా లేకపోతే హిట్ సినిమానేనా?
సూపర్ ఇష్టం.
సూపర్ హిట్టే, నిజంగా సూపర్ హిట్టే. సనాతన ధర్మం గురించి చెప్పారు, బాగుంది.
అది చెప్తున్నారు.